Hello friends, welcome to Bhadradri Ammai vlogs in Pune. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. ముందుగా ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ప్రాన్స్ కర్రీని, అదే రొయ్యల కర్రీని ఏ విధంగా చేయాలో చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ నేనైతే five hundred grams half K G రొయ్యలను అయితే తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత దానిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును రెండింటిని యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన మనకు నీచు వాసన అనేది ఏమీ రాకుండా ఉంటుందండి. ఈ విధంగా మొత్తంగా ఒకసారి అన్ని రొయ్యలకు పట్టే విధంగా ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. ముందుగా మనమైతే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత పసుపును అదేవిధంగా ఉప్పును ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు నేనైతే త్రీ మీడియం సైజు ఆనియన్స్ని తీసుకున్నాను, ఒక ఫైవ్ సిక్స్ మిర్చీస్ని, అదేవిధంగా టూ టమాటోస్ని, అదేవిధంగా కొద్దిగా కరివేపాకునైతే యాడ్ చే తీసుకున్నానండి. ఇక్కడ మీరు టమాటా ప్లేస్లో చింతపండు రసాన్ని కూడా తీసుకోవచ్చండి, ఆప్షనల్. అది కావాలంటే అది, ఇది కావాలంటే ఇదే, ఏది వేసినా చాలా బాగుంటుందండి టేస్ట్గా. నేనైతే ఇక్కడ టమాటాలని తీసుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే తీసుకున్నానండి. మనం నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగా పడుతుంది. మీకు వద్దనుకుంటే మీరు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వాడవచ్చండి. దీనిలోకి త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసిన తర్వాత అది కొద్దిగా హీట్ అయిన తర్వాత నేను ఒక త్రీ ఫోర్ లవంగాలను, అదేవిధంగా రెండు చిన్న సైజులో ఉన్న బిర్యానీ ఆకులను అదేవిధంగా యాడ్ చేశానండి. కొద్దిగా హీట్ అయిన తర్వాత దానిలోకి ఫైవ్ సిక్స్ మిర్చీస్ని, అదేవిధంగా ముందుగా మనము ఆనియన్స్ని తీసుకున్నాం కదా అండి, త్రీ మీడియం సైజ్ని, అవి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నానండి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే అవి మగ్గి చాలా అంటే గ్రేవీ అనేది దాంతోనే రెడీ అవుతుందండి. ఇక్కడ నేనైతే ఆనియన్స్ని వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా అయితే పైన మూత పెట్టుకున్నానండి. మనకు ఆనియన్స్ అనేవి చక్కగా ఉడికిపోవాలండి. అప్పుడు తర్వాతనే మనం ఏమైనా యాడ్ చేసుకోవాలి, మొదట్లోనే యాడ్ చేయొద్దండి. ఈ విధంగా ఆనియన్స్ అనేవి మనకి ఫ్రై అయిపోవాలి, లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలి అండి. అలా వచ్చిన తర్వాత దానిలోకి నేను కొద్దిగా కరివేపాకునైతే యాడ్ చేశానండి. మెయిన్గా మనకి ఆనియన్స్తోనే టేస్ట్ వస్తుందండి. ఆనియన్ ఫ్రై అవ్వకముందు మీరు దేన్ని కూడా యాడ్ చేయవద్దు, యాడ్ చేస్తే టేస్ట్ తగ్గిపోతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరైతే చాలా టేస్టీగా వస్తుంది రొయ్యల కర్రీ అనేది. ఇక్కడ నేనైతే కరివేపాకునైతే యాడ్ చేశానండి. తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేశానండి. మనం ముందుగా ప్రాన్స్ని పసుపు ఉప్పును కలిపి పెట్టుకున్నాం కదా, అందుకే నేను ఇక్కడనైతే పసుపుని ఏమి యాడ్ చేయడం యాడ్ చేయడం లేదండి. అందుకే ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రమే యాడ్ చేశానండి. అది కొద్దిగా ఫ్రై ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రొయ్యలను దీనిలో వేస్తే సరిపోతుందండి. మనము పసుపు ఉప్పును కలిపి పెట్టుకున్నాము కదా అండి, అలా వేసిన రొయ్యలను కొద్దిసేపు పక్కన పెట్టుకున్నాము కదా, ఈ ప్రాసెస్ అయ్యే వరకు వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలండి. మనం దీనిలో ఎక్స్ట్రా వాటర్ అనేది ఏం యాడ్ చేయకూడదండి. యాడ్ చే దానిలో రొయ్యల్లో ఉన్న వాటర్ మాత్రమే మనకు వచ్చి రొయ్యలు అనేవి బాగా ఉడికిపోతాయి. అందుకని ఎక్స్ట్రా వాటర్ ఇప్పుడే అవసరం లేదు. కొద్ది మంది మాత్రము రొయ్యల్ని ముందుగానే బాయిల్ చేసి తర్వాత కర్రీ చేస్తారు కదా అండి, అలా చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది కొద్దిగా తగ్గుతుందండి.
ఈ విధంగా
ఇలా ట్రై చేసి చూడండి ఎప్పుడైనా. ఈ విధంగా మనకు రొయ్యల్లో ఉన్న వాటర్ వచ్చేసి అవి ఉడికిపోతాయండి. ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ అనేవి యాడ్ చేయని అవసరం లేదు, లాస్ట్లో యాడ్ చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా మీకు తెలియడం కోసం నేనైతే మూత తీసి చూపెడుతున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇక్కడ అవే ఉడికిపోతాయండి దానిలో ఉన్న వాటర్తోనే. తర్వాత నేను రెండు టమాటాలను అయితే మీడియం సైజ్ టమాటాలని యాడ్ చేస్తున్నానండి. తర్వాత మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా అండి, టమాటో పైన ఉప్పును యాడ్ చేయడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయని. ఎవరైనా కొత్త వాళ్ళకు తెలియకపోతే ఈ టిప్ మాత్రం ట్రై చేయండి. ఈ విధంగా టమాటాలను వేసాను. మీరు ఇక్కడ టమాటో ప్లేస్లో చింతపండు రసాన్ని కూడా తీసుకోవచ్చండి. నేనైతే టమాటోతో రొయ్యల కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా రెండు టమాటాలను యాడ్ చేసిన తర్వాత మొత్తంగా ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కొద్దిగా మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసిన తర్వాత దానిలోకి మనకు రుచికి సరిపడినంత సాల్టును అదేవిధంగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం తినరని నేనైతే తక్కువగా కొద్దిగా తక్కువగా యాడ్ చేశాను. మీరు మీకు తగిన విధంగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ మనము సాల్ట్ అదేవిధంగా కారం చూస్తే సరిపోతుందండి. ఇక్కడ ఒకవేళ తగ్గినట్లయితే కారం కానివ్వండి సాల్ట్ను యాడ్ చేసుకోండి. సాల్ట్ని అదేవిధంగా కారాన్ని యాడ్ చేసిన తర్వాత మొత్తంగా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకుంటున్నానండి. ఒక నిమిషం మూత పెట్టుకుని తీసిన తర్వాత దానిలోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. గ్రేవీ కొరకు కొద్దిగా గ్రేవీ రావడం కొరకు అయితే నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు గ్రేవీ వద్దు కొద్దిగా దగ్గరికి కావాలంటే వాటర్ని యాడ్ చేయని అవసరం లేదండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేనైతే ఒక ఒక చిన్న గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి ఈ విధంగా మొత్తంగా ఒకసారి కలిపి పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో పెడితే అది మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు రొయ్యలు అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. తర్వాత లాస్ట్లో గరం మసాలాను అయితే యాడ్ చేశానండి.
లాస్ట్లో కొద్దిగా గరం
గరం మసాలాను యాడ్ చేసి మొత్తంగా ఒకసారి కలుపుకున్నాను. అంతేనండి, ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ అయితే తయారైందండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా నేనైతే గ్రేవీ కొద్దిగా దగ్గర పడ పడనిచ్చాను. అంతేనండి, ఈజీగా మనము ఇంట్లోనే రొయ్యల కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. లాస్ట్లో గార్నిష్ కొరకు కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేశానండి. అంతేనండి, ఈజీగా రొయ్యల కర్రీని తయారు చేశాను. ఎలాంటి ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా ఓన్లీ గరం మసాలానే యూజ్ చేసి నేనైతే రొయ్యల కర్రీని అయితే ప్రిపేర్ చేశానండి. మీకు రొయ్యల కర్రీ ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అదేవిధంగా రొయ్యల కర్రీ ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రొయ్యల కర్రీ అనేది చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా వస్తుందండి. ఇది మనకి వేడి వేడి అన్నంలోకి రొయ్యల కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీని అయితే నేనైతే ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈజీగా ఇంట్లోనే రొయ్యల కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైతే వేడి వేడి అన్నంలోకి ఎంతో యమ్మీ యమ్మీగా ఉంటుందండి.